ప్రధాని నరేంద్ర మోదీ సార్వత్రిక ఎన్నికల్లో varanasi లోక్సభ స్థానం నుంచి బరిలో దిగుతున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో మోదీ నేడు నామినేషన్ వేయనున్నారు. దీంతో ఈ ప్రక్రియను ఘనంగా నిర్వహించాలని బీజేపీ నిర్ణయించింది. ఇప్పటికే ఈ కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లను కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. మోదీ నామినేషన్ దాఖలు సందర్భంగా వారణాసిలో మోదీ రోడ్ షోకు బీజేపీ ఏర్పాట్లు చేస్తోంది. అయితే బనారస్ హిందూ యూనివర్సిటీ నుంచి కాశీ విశ్వనాథుడి ఆలయం వరకు సుమారు 5 కిలోమీటర్ల మేర రోడ్ షో నిర్వహించనున్నారు. ఇది సుమారు 4 గంటల పాటు ఉండనుందని సమాచారం. నామినేషన్ దాఖలుకు ముందు కాశీ విశ్వనాథుడి ఆలయాన్ని ప్రధాని మోదీ సందర్శించనున్నారు. ఈ కార్యక్రమానికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్, టీడీపీ అధినేత, ఎన్డీఏ కూటమి భాగస్వాములైన చంద్రబాబుకు కూడా మోదీ ఆహ్వానం పంపించారు. కాగా ఇరువురు అధినేతలు ఇప్పటికే varanasi వెళ్లారు. అక్కడ జరగబోయే మోదీ నామినేషన్ ప్రక్రియలో పాల్గొని ఎన్డీఏ మిత్రపక్షాల సభలో మోదీతో పాల్గొని ప్రసంగించనున్నారు పవన్, చంద్రబాబు.